హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి చోడవరం నుంచి డాక్టర్ కె,ఏ రామారావు గారు కుమారుడు డా,కె.సంకల్పగుప్త పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు, వికలాంగులకు కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో చోడవరం నుంచి డాక్టర్ కె,ఏ రామారావు గారు కుమారుడు డాక్టర్ కె.సంకల్పగుప్త సందర్భంగా ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి భగవంతుడు
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.